ఈ వంకాయను కూడా మనము ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా మనం నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వీటిని మనము నాటేటప్పుడు రెండు వందల కిలోల మాగిన పశువుల ఎరువును వే ప్రధాన పొలంలో వేసుకొని యాభై సెంటీమీటర్ల నుండి యాభై సెంటీమీటర్ల దూరంలో కనుక మనం మొక్కలను నాటినట్లయితే మొక్కల సాంద్రత అనేది పెరిగే అవకాశం ఉంది. దీనిలో ముఖ్యంగా నీటి యాజమాన్యాన్ని కనుక చూసుకున్నట్లయితే మనము నాటిన తర్వాత, నాటే ముందు మరియు నాటిన తర్వాత ఒక తడును ఇచ్చుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత తడులు అనేది భూమిలో ఉన్న తేమ శాతానికి అనుగుణంగా ప్రతి నాలుగైదు రోజులకు ఒకసారి ఇచ్చుకోవాల్సి వస్తుంది. మనకు నాటిన దాదాపు యాభై నుంచి అరవై రోజుల తర్వాత మనకు కాయ అనేది రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా ముఖ్యంగా ఏంటంటే ఈ రసం పీల్చే పురుగులు అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్బోఫిరాన్ టెన్ జీ గుళికలను మనము ఎకరానికి వేసుకున్నట్లయితే పది కిలోల చొప్పున వేసుకున్నట్లయితే మనకు ఈ రసం పీల్చే పురుగుల యొక్క బెడదాన్ని కూడా దాదాపు చాలా వరకు కూడా మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ వంకాయ మనము కోసేటప్పుడు కనుక ప్ర మార్కెట్ అంటే మనం కోసే రెండు రోజుల ముందు కనుక నీటిని తడిన అందించినట్లయితే మనకు ఈ చేదు గుణం అనేది తగ్గుతుంది. ఒకవేళ మనం నీటి తడిని అందించుకున్నట్లయితే మనకు వంకాయలో చేదు గుణం అనేది పెరిగి మార్కెట్లో దాని నాణ్యత మరి ధర అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక మూడవ ప్రధాన పంట చూసుకున్నట్లయితే బెండ. ఈ బెండను కూడా మనం దాదాపు నేరుగా మనము విత్తుకోవచ్చును. మొక్కల సంఖ్యను అంటే నలభై ఐదు సెంటీమీటర్లు ఇంటూ పది సెంటీమీటర్ల దూరంలో కనుక మనము విత్తనాలను విత్తుకున్నట్లయితే మనం మొక్కల సంఖ్యను మెయింటైన్ చేసుకొని మనకు మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును. వేసిన తర్వాత దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు ఈ మనకు బెండ అనేది కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వేసవిలో కనుక నీటిని అంటే ప్రతి నాలుగు లేదా ఐదు రోజులకు ఒకసారి లేదా భూమిలో ఉన్న తడిని అనుసరించి మనకు నేలలో ఉన్న తేమ శాతానికి అనుగుణంగా మనకు నీటిని అందించుకొని మనము మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును.